గత వైసీపీ ప్రభుత్వంలో జగన్ రెడ్డి పేద ప్రజల వైద్య ఖర్చులకు ఒక్క సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు కూడా ఇవ్వలేదని ఎమ్మెల్యే కొండయ్య మండిపడ్డారు. చీరాల టీడీపీ కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే కొండయ్య పాల్గొని చెక్కులు పంపిణీ చేశారు. 42,37,866 రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా ఇప్పటి వరకు 723 మందికి 7.03 కోట్లు సీఎం సహాయ నిధి ద్వారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో అందించడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ వైద్యశాలలో కూడా కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తోందని, మెరుగైన వైద్యం నిమిత్తం వివిధ ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొందిన బాధితులకు వారు చెల్లించిన నగదు రసీదులను ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకుంటే విచారించిన అనంతరం వారికి ముఖ్యమంత్రి సహాయ నిధిని కూటమి ప్రభుత్వం అందిస్తోందన్నారు. ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని పరిరక్షించడంతో పాటు మెరుగైన సమాజాన్ని అందించాలనే ధ్యేయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని, ఆయన సేవలు రాష్ట్రానికి ఎంతో ఉపయోగపడుతున్నాయన్నారు. అనారోగ్యంతో బాధపడుతూ కార్పొరేట్ స్థాయిలో వైద్యం పొందలేని బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి అండగా నిలుస్తుందని తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధి అందించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్యలకు బాధితులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో AMC chairman Kautharapu Janardhan, municipal chairman Minchala Sambasivarao, AMC vice chairman MRF Ramesh, Chirala మండల అధ్యక్షులు గంజి పురుషోత్తం, చీరాల పట్టణ అధ్యక్షులు సురేష్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చంద్రమౌళి, నాదెండ్ల కోటేశ్వరరావు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్. ఈ చెక్కు కూడా నేను కూడా పొంది ఉన్నాను. నాకు సర్జరీ జరిగింది. మరి నేను 82,000
కూడా నెలకి 2 సార్లు చొప్పున కూడా ఎన్నో లక్షలు లక్షలు తీసుకొచ్చి ఈయన ఈ విధంగా ఇవ్వటం అనేది గతంలో ఏ ఎమ్మెల్యే కూడా చేయలేదనేది.
అందరికీ నమస్కారం. తలాకోటి ఏసమ్మ, శరత్ బాబు,
బాబాయ్ మీ చేతులు పెట్టమాకండి నా మధ్యలో, మామూలు నుంచోండి.
గొల్లపాలెం మద్దిపోయిన ప్రసన్న కుమారి, హరిప్రసాద్ నగర్. కర్ణా సుబ్బరావమ్మ, పందిళ్ళపల్లి.
Sir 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 sir.
ఇంట్లో ఉంటే తీసుకొచ్చి మమ్మల్ని అరెస్ట్ చేశారు. అప్పుడు ఏడకొచ్చి మనం టెంట్ వేసుకొని కూర్చొని పోరాటం చేశాం. ఇది జగన్మోహన్ రెడ్డి ఆలోచనకి మన ఆలోచనకి. ఇవాళ ఏమంటాడో ఒక రెండు మాటలు చెప్పి వదిలేస్తా, పాపం చాలామంది వచ్చారు. విశాఖపట్నం జిల్లాలోకి వెళ్ళి భోగాపురం ఏరియాలోకి వెళ్ళి, అమ్మా మీ ఊరికి బస్సు వస్తుందా అంటే మా ఊరికి బస్సు లేదయ్యా అన్నారు. నా ఊరికే లేదు బస్సు, ఇప్పుడు నేనున్న ఊరికి బస్సు లేదయ్యా. మీ ఊరికి కూడా లేదుగా. ఆ ఎర్ర బస్సు రాని ఊరికి ఎయిర్ బస్సు అవసరమా అన్నాడు. మరి ఎమ్మకడు మాడు అది చూపిస్తున్నారు టీవీలో, ఇది చూపిస్తున్నాడు, వాడు అన్నమాట చూపిస్తున్నారు. ఇప్పుడు ఏమైందో తెలుసా? ఇప్పుడు క్లియర్గా అక్కడ ఎయిర్ బస్ దిగితే ఇదేం చంద్రబాబు నాయుడు మహిమ, మేం కదా చేసింది అంటాడు. డేటా సెంటర్ వచ్చిందా విశాఖపట్నానికంటే ఈయనే చేశాడంటే మా నాన్న చేశాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి చేశాడు, నేను చేశాను, చేస్తే కదా వచ్చింది అంటాడు. రేపు రాజధాని నిర్మాణం అయిపోయినాక ఈ చెప్తే అయిందా, ఆ రోజు నేను ఊరుకుంటే కదా, లేకపోతే నేను రద్దు చేస్తే రాజధాని ఉండేది కదా అని అంటాడు. ఇంత అబద్ధాలు కోరు, ఇంత దుర్మార్గమైన ఆలోచన గల మనిషి. కాబట్టి అటువంటి పాలన నుంచి ప్రజలు తెలివిగా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. కాబట్టి ఇవన్నీ మంచి పనులు జరుగుతున్నాయన్న విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. సో ఉంటారంటే మరి మేము ఇంత ఖర్చు పెట్టాం, మాకు ఇంతే వచ్చింది కదా అని. ముందు మీరు ప్లాన్గా ఉంటే మీరు ఖర్చు పెట్టే దాంట్లో 90% 80% డబ్బులు వస్తాయి. అదొకటి తెలుసుకోండి. ఒకసారి మనం వెనక్కి వెళ్తే ఈ ఊళ్ళో నాకు తెలీదు, చాలామంది చెప్పారు, ఇంత పెద్ద ఎత్తున సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఒకటి ఉంటుంది, పేద ప్రజలకి ఈ రకంగా సహాయం చేయొచ్చు అన్నది మరి చాలామంది నాయకులకి మనోళ్ళకు కూడా తెలియదు. ఆ రోజున పరిస్థితి అడిగితే కూడా అదేదో అప్లికేషన్ ఇస్తే అది మీ దాకా రాదులే, అదేదో మళ్ళీ సీఎం దగ్గర పోవాలా, పిఎం దగ్గర పోవాలా, ఇవన్నీ అయ్యే పనులు కాదులేమని చెప్పి ఆనాడు ఉన్నటువంటి స్థానిక నాయకులు, రాజకీయ నాయకులు, అప్పుడున్న శాసనసభ సభ్యులు దీన్ని సరిగ్గా వాడుకోలేదని నాతో చెప్పారు. నిజమేంటో అబద్ధమేంటో నాకు తెలియదు, అది మీకు తెలియాలి, నాకు తెలియదు. అయితే ఇవాళ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలా, కొన్ని విషయాలు ఇక్కడ రోజు మాట్లాడే మాటలు మీరు వింటే ఇదేంది ఇది రోజు చెప్పే మాటలు చెబుతున్నారు కదా అని మీరు అనుకోవచ్చు. మరి మీరు చెప్పక నేను చెప్పక ఎవరు చెప్పాలి ఇది?
గ్రామాల్లో వెళ్ళినప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇవాళ ప్రజలకి పెన్షన్లు ఎలా ఇస్తున్నారు, సీఎం రిలీఫ్ ఫండ్లు ఎలా ఇస్తున్నారు, ఎన్ఆర్జీఎస్ రోడ్లు ఎట్లా వేస్తున్నారు, జలజీవన మిషన్ ద్వారా ఎంతమందికి మంచినీళ్ళు ఇస్తున్నారు, ఆరోగ్య శాఖ దగ్గర ఎన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్లు వస్తున్నాయి, ఇవన్నీ మీరు చెప్పక నేను చెప్పకపోతే ఎవరు చెప్పాలయా? ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వము పనిచేస్తూ ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో ఓ పక్క నుంచి రాజధాని నిర్మాణం చేసుకుంటూ, మరో పక్క నుంచి IT కంపెనీలు తీసుకొచ్చుకుంటూ, ఇంకో దగ్గర నుంచి ఎయిర్పోర్ట్లు తెచ్చుకుంటూ ఇవన్నీ చేస్తున్నారు. ఇది ప్రజలకి తెలియదు. చాలామంది ఏమనుకుంటారంటే, ఏ నువ్వు ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నావు, మాకు ఇవన్నీ ఏమర్థమవుతాయి అని చెప్పినటువంటి చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా, ఏ రాష్ట్రం కూడా ఇవ్వనటువంటి విధంగా పెన్షన్లు ఇస్తున్నారు. ఆ పెన్షన్లు ఏంటో తెలుసా? 200 రూపాయలున్న పెన్షన్ని 1000 రూపాయలు చేసింది చంద్రబాబు. 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు చేసింది చంద్రబాబు గారి ప్రభుత్వమే. మరి 2000ని 3000 రూపాయలు చేయడానికి ఎన్ని పురిటి నొప్పులు పడ్డాడో జగన్మోహన్ రెడ్డి గారు. అది పాపం లేడీస్ బాగా తెలుసు. ఎన్ని కష్టాలంటే 5 సంవత్సరాలు 250, 250, 250 కాడికి ఇచ్చి సాలిపోయాడు. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్ ఏ టైం ఎరియర్స్తో సహా ఏప్రిల్ నుంచి కంటిన్యూగా మొత్తం 4000 రూపాయల కాడికి పెన్షన్దారులకు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇది కేవలం వృద్ధాప్య పెన్షన్ మాత్రమే. ఆనాడు ఒక మాట ఇచ్చింది ఏంటో తెలుసా? 1000 రూపాయల పెన్షను పెంచుతాము అని చెప్పాము తప్ప మిగతా ఏం చెప్పలేదు. ఈ రోజు ఉన్నటువంటి వికలాంగులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 3000 పెన్షన్ నుంచి ఏకదమ్మున 6000 ఇస్తున్నాం. మీ అందరూ తెలుసా?